చొల్లేడు గ్రామ ఉప సర్పంచ్ గోదల శంకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. మునుగోడు మండలం చొల్లేడు గ్రామ ఉప సర్పంచ్ గోదల శంకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరై జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు నారబోయిన రవి ముదిరాజ్. అనంతరం చొల్లేడు గ్రామ వృద్ధులకు ఉచితంగా దుప్పట్లు పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని సేవాభావం అలవర్చుకొని పేదలకు సేవా కార్యక్రమాలు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా వృద్ధులు మాట్లాడుతూ చలికాలం దృష్టిలో పెట్టుకొని తమకు దుప్పట్లు పంపిణీ చేసిన గోదల శంకర్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని దీవించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ వనం నిర్మలా యాదయ్య, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాల్వాయి చెన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.